మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి ఈసారి ఎన్నికలో గెలిస్తే సర్వేపల్లిని నడి రోడ్డులో పెట్టి అమ్మేస్తాడని మాజీ మంత్రి టీడీపీ పోలిట్ బ్యూరో సభ్యుడు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఆరోపించారు. పొదలకూరు మండలంలోని నేదురుమల్లి పంచాయతీలో ఎర్రబల్లి గ్రామంలో బాబు ష్యూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇంటింటికి కరపత్రాలు పంపిణీ చేసి ప్రజలతో మమేకమై అక్కడ ఏర్పాటు చేసిన సభలో మాట్లాడారు. ఈ సందర్భంగా ఎర్రబల్లి గ్రామస్తులు సోమిరెడ్డికి బ్రహ్మరథం పట్టారు. గ్రామానికి చెందిన 20 కుటుంబాల వారు టీడీపీ పార్టీలో చేరారు. ఈ సందర్భంగా సోమిరెడ్డి వారికి పార్టీ కండువాలు కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు.
యామాల సేనయ్య గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాను.
అయితే పరిచయం చేయొద్దు సార్.
పబ్లిక్ లైఫ్లోకి రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ప్రజలకి ఏం చేయాలా, రైతులకి ఏం చేయాలా, పేదోళ్ళకి ఏం చేయాలనే తపన ఉండాలి. కానీ ఎవరిని జైలుకు పంపించాలా, ఎవరి మీద తప్పుడు కేసులు పెట్టాలా? నా మీద 9 కేసులు ఎప్పుడన్నా చూసామా? నేదురుమల్లి జనార్దన్ రెడ్డి మీద పోరాడాం, రాజశేఖర రెడ్డి మీద పోరాడా శాసనసభలో. ఆయన దగ్గరికి రైతులు నేను తీసుకొని పోయినా, జనార్దన్ రెడ్డి ఊరికి పోయి బహిరంగ సభ పెట్టాము. ఎప్పుడన్నా నా మీద కేసులు ఉన్నాయా? లేవే. ఫస్ట్ టైం కాకాని గోవర్ధన్ రెడ్డి పెట్టించాడే, దుర్మార్గంగా దొంగతనం కేసులు, ఫోర్జరీ కేసు నా మీద పెట్టించాడే. ఒక కేసు కొట్టేశారు, ఇంకే 9 కేసులు ఉన్నాయి. ఇటువంటి వాళ్ళని మనం ఎప్పుడు చూడలేం. ఇప్పుడు ఈరోజు ఆయన సర్వేపల్లిని అమ్మేస్తాడు. సర్వేపల్లిని ఈసారి మాత్రం నడి రోడ్లో బేరం పెట్టి అమ్మేయడం జరిగింది. ఇప్పుడు పొదలకూరు మండలం నేను అడిగింది ఏంటంటే, అదే తల్లి నేనేం అడిగానంటే, నువ్వు పట్టాలు ఇస్తున్నావు కదా వేల ఎకరాలు, గ్రామ సభ పెట్టు, గ్రామ సభ పెట్టు.
చెరువు అట్నే పట్టాలు చేసుకునే, కొండ అట్నే పట్టాలు చేసుకునే, ఏంది ఇట్ట గమ్మునుండేది?
ఎవడు మీ తాత సొత్తిస్తున్నారా? రమణారెడ్డి నాయన సొత్తిస్తున్నావా? ఎంఆర్ఓ తాత సొత్తిస్తున్నాడా? మనం పోయినా ఆఫీస్కి ఏమనుకుంటున్నావు నువ్వు అని. బత్తలపల్లిలో ఒక గుమస్తాకి 14 ఎకరాలు 80 సెంట్లు ఆయన మరదలు కోట్లో ఉంటే ఆమె పేరుతో 4 ఎకరాలు చిల్లర, 14 ఎకరాలు 80 సెంట్లు గుమస్తా రాసుకుంటే దేనికి అని చెప్పి అడిగాం ఎంఆర్ఓ. ఆయన పోలీసులు పిలిచాడు, పిలుచుకో పోలీసులు పిలిచిపో ఆయన పెద్ద ఇదేం చెప్పి.
అంతే.
అంటే ఇది ఈరోజు మీకు ఒక్క మాట చెప్తుండా, ఆయన చెప్పి ఉండమ్మా, ఆయన చెప్పే 7,000 చిల్లర ఎకరాల్లో, ఆయన చెప్పే చిల్లర 7,000 ఎకరాల్లో భారీ కుంభకోణం దాగుంది.
ఊరికి దోసింది వాళ్ళు చెరువు అసలు ఏదీ లేదు. ఒక మాట మాట్లాడినా ఝాన్సీ.
ఇప్పటికే ఇద్దరు ఎంఆర్ఓలు సస్పెండ్ అయినారు.
కరువు పని కూడా కుంభకోణమే,
మనం వచ్చి ఉండదు అమ్మా ఒక్క నిమిషం, మనం వచ్చిన
కరువు పని కూడా కుంభకోణమే. పోయిన వాళ్ళు వేస్టే.
తర్వాత వదిలిపెట్టే ప్రసక్తిలా ఎవరి భూములైతే సాగు చేసుకుంటుంటే అన్యాయం జరిగిందో తాట తీసి తిరిగి వాళ్ళకి అప్పచెప్పిన దాకా, రైతులకి గ్రామస్తులకి అప్పచెప్పిన దాకా వదిలిపెట్టే ప్రసక్తి లేదని చెప్పి తెలియజేసుకుంటూ, ఇప్పుడు తెలుగుదేశం నిన్న పవన్ కళ్యాణ్ గారు బాబు గారు కూర్చున్నారు, రెండు కలిసిన తర్వాత ఒక ప్రభంజనం, దాంట్లో ఎలాంటి అనుమానం లేదు, భారీగా మనం అధికారంలోకి వస్తున్నాం.